Audio Jungle.
Welcome back to Amma real estate. మన ఛానల్లో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి, ఎందుకంటే ఈ వీడియో కొంతమందికి అయితే చేరుతుంది. సో ఇదైతే మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు వర్ధన నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది మనకి 8 సెంట్ల ల్యాండ్. ఇందులో హౌస్ అయితే కట్టారు కానీ కంప్లీట్ చేయలేదండి. మనకి ఓన్లీ ల్యాండ్ కాస్టే, హౌస్ కాస్ట్ అయితే ఇందులో అయితే ఏమీ లేదు. సో గమనించండి, అది హౌస్ అయితే మనకి కొంచెం పెట్టుబడి పెట్టుకుంటే నీట్గా అవుతుందండి. పిల్లర్స్ వేసి స్లాబ్ వేసి వదిలేశారు. సో హౌస్ అయితే కొంచెం మనం రిపేర్ చేసుకుంటే బాగానే ఉంటుంది. కొత్తదండి అది, మెయిన్ పాత అయితే ఏం కాదు, కొత్త కన్స్ట్రక్షన్ చేసి వదిలేశారు వాళ్ళు. ఇంకా అక్కడ ఆ ఊర్లో ఇంకా రానున్నారనేసి వాళ్ళ పిల్లలు. సో అమ్మడం అయితే జరుగుతుంది ఈ ప్రాపర్టీ. అంతేగాని వాస్తురీత్యా ఎటువంటి ఇబ్బందులు అయితే ఏమీ లేవు. సో మనకు ల్యాండ్ కాస్టే కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇది 2 రోడ్లు కార్నర్ అండి, సిమెంట్ రోడ్లు వేసి ఉన్నాయి. ఇది పడమర ఉత్తరం గల ముక్కండి. నాకు చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది అయితే ప్రాపర్టీ కోసం వస్తున్నారు, వీడియో చూస్తున్నారు కదా, ప్రాపర్టీ ఇంట్రెస్ట్ అయితే రండి. ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. బయట కంట్రీస్ నుంచి కాల్ చేస్తున్నారు, వాళ్ళు పంపిస్తున్నారు కానీ వాళ్ళు చూసే అవేర్నెస్ వేరే ఉంటుంది, వీళ్ళు చూసే అవేర్నెస్ వేరే ఉంటుందండి. వాళ్ళు చూసి ఇక్కడ ప్రాపర్టీని డిగ్రేడ్ చేసి వాళ్ళకి చెప్పడం, వాళ్ళేమో ఇంట్రెస్ట్ లేకపోవడం ఇదే జరుగుతుంది. సో ఏ ప్రాపర్టీ అయినా కూడా మేము లీగల్గా చూసే చెప్తూ ఉండే, ఎవరికన్నా ఇబ్బంది అయితే ఏం లేదు మా ద్వారా ప్రాపర్టీ కొనటం వల్ల. సో ఇది గమనించండి, ఇంట్రెస్ట్ గలవారైతే రండి. సో ఈ ప్రాపర్టీ మనకి పాలకొల్లు నుంచి, పాలకొల్లు వర్ధనం అండి. ఇది పాలకొల్లు నుంచి 2 to 3 kilometres అయితే ఉంటుంది. ఇది పాలకొల్లు మున్సిపాలిటీలో అయితే కలవబోతుందండి. సో ఇది ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి సెంట్ వచ్చేసరికి 2 లక్షలుగా చెప్తున్నారు. చాలా అంటే చాలా తక్కువ అండి. ఇప్పుడు లేఅవుట్లోనే రోడ్డు కొలతలతోనే అమ్ముతున్నారండి, 2.5 లక్షలు 3 లక్షలు. సో ఇది 2 లక్షలుగా చెప్తున్నారు, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. లో కాస్ట్లో కావాలనుకున్న వారికి చాలా మంచి ప్రాపర్టీ అవుతుంది. ఇందులో కొబ్బరి చెట్లు కూడా 15 కొబ్బరి చెట్లు ఉన్నాయి. హౌస్ కూడా మనం పెట్టుబడి పెద్దగా ఏమైతే ఏమీ ఉండదు. మనకి స్లాబ్ వేసుకొని శుభ్రంగా ప్లాస్టింగ్లో చేయించుకుంటే బాగానే ఉంటుంది. కానీ హౌస్ కాస్ట్ అయితే ఇందులో లేదు. 8 సెంట్లు, సెంట్ వచ్చేసరికి 2 లక్షలుగా చెప్తున్నారు. అర్జెంట్ సేల్ అండి. ఎవరైతే లో బడ్జెట్లో కావాలనుకుంటున్నారో వినియోగించుకోండి. మంచి ప్రాపర్టీ అండి. ఎందుకంటే రోడ్లు అయిపోయినాయండి. మంచిగా అక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది, ప్రజెంట్గా ఉంటుంది వాతావరణం. ఇది మున్సిపాలిటీలో కూడా కలవబోతుంది కాబట్టి మంచి ప్రాపర్టీ అవుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. Thank you guys.